తెనాలిలోని ఐతానగర్లో గల ది సాల్వేషన్ ఆర్మీ చర్చ్ నందు రక్షణ సైన్యం ఏర్పడి 130 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో tenali డివిజన్లోని మండలాల సంఘ కాపరులు, సంఘ పెద్దలతో చర్చిలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి All India Territorial Commander Dasari Daniel Raju ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక ఐతానగర్లోని ది సాల్వేషన్ ఆర్మీ చర్చ్ నందు రక్షణ సైన్యం ఏర్పడి 130 సంవత్సరాలైన నేపథ్యంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా డివిజన్లలోని 26 సంఘాలలోని సంఘ కాపరులు, సంఘ పెద్దలతో సమావేశాన్ని నిర్వహించారు. దాసరి డానియల్ రాజు ముఖ్య అతిథిగా పాల్గొని దేవుని పరిచర్య సేవలు, ప్రార్థనలు, అలాగే సంఘ సేవపై వివరించారు. ఈ కార్యక్రమంలో Tenali lieutenant colonel Gera Thomas, G Shionu Kumari, B Banerjee, T Kotaiah, Jai Kristudasu, Rajkumari, Tenali central corps కింద ఉన్న 26 సంఘాల corps officers, Aitanagar central corps సంఘ పెద్దలు భట్టు జకరయ్య, గాలి రవికుమార్, పిల్లి కనకరత్నం, కారుమంచి నరసింహారావు, రుద్రపాటి ఆశీర్వాదం, గ్రహ సమితి వారు, యూత్ సభ్యులు, సండే స్కూల్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ దాసరి దానియేలు రాజు గారు మరియు సిలువు రాజు గారికి మండలం తరపున స్వాగతం, సుస్వాగతం. అయ్యా కమిషనర్ గారు, 35 సంవత్సరాల తర్వాత మన స్వభాష అనగా తెలుగు భాష నాయకులుగా మన ఇండియా సెంట్రల్ రాష్ట్రమునకు జనరల్ గారు మిమ్మల్ని నియమించిన విధానాన్ని బట్టి జనరల్ గారికి మా ధన్యవాదములు. ఎందుకనగా మీరు ఏదైనా మండలము కానీ సంఘము కానీ దర్శించినప్పుడు సొంత భాషలో వారి బాధలను, వారి అవసరతలను, వారి కష్టములను స్వయంగా పంచుకునే అవకాశాన్ని దేవుడు కల్పించాడు. మీరు మీ సేవ ప్రారంభ దినాల నుండి పనిలో మంచి నైపుణ్యత కలిగిన వారిని, విధేయత కలిగిన వారిని, దేవుని భయం కలిగిన వారని అని మేము విన్నాము. దానిని బట్టే దేవుడు మిమ్మల్ని ఇంతగా హెచ్చించి ఉన్నాడని మేము నమ్ముచున్నాము. మా tenali మండలంలోని మీ ద్వారా దైవ సేవకుల గృహములు, ప్రార్థనా మందిరములు, ఇంకా ఇన్కమింగ్ జనరేటింగ్ ప్రణాళికలు సహాయం చేయగలరని, ఈ మండలం ఒక గొప్ప మండలంగా తీర్చిదిద్దుటకు మీ సహాయం అందించగలరని ఆశిస్తున్నాము. మా ప్రార్థనలు ఎల్లప్పుడూ మీతో ఉంటాయి. మీరు రాష్ట్ర అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నములన్నింటిలోనూ దేవుడే మీకు సహాయం చేయునుగాక. మరి ఒకసారి మా tenali మండలం తరపున మా అభినందనలు తెలియజేస్తూ నా మాటలు ముగించుతున్నాను.
మరి రక్షణ సైన్యం 130 సంవత్సరాలు పురస్కరించుకుని మనం సంబరాలు, ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి ఆ దేవుని స్తుతులు చెల్లించినటువంటి రోజును మరి దాదాపుగా 8 సంఘాల్లో, 4 సంఘాల్లో దేవుని వాక్యం, అలాగే మరి 4 సంఘాల్లో దర్శించటానికి దేవుడు అనుగ్రహించిన తరుణం కొరకు. ఇది నేను అంతకుముందు ఇండియా వెస్ట్రన్ థియేటర్లో ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు ఒక సంఘానికి వెళ్ళినప్పుడు ఆయా సంఘాలని దర్శించడానికి చేస్తూ ఉంటాను. అలాంటిది ఈ రోజున మరలా ఈ అవకాశం కల్పించినటువంటి నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
మరి ఈ మండల నాయకులు చిరపరిచితులే. అనేక సంవత్సరాలుగా జిహెచ్పిలో ఉన్నప్పుడు కలిసి పనిచేశాం. నాకంటే పెద్దవారు, ఆ సేవలోను పరిచర్యలోను నాకంటే ముందుగానే రక్షణ సైన్యంలో దేవుని సేవకు వచ్చారు, సేవ చేస్తున్నారు. ఇద్దరం కలిసి పనిచేయటం, ప్రక్క ప్రక్కనే నివసించాం రెండు చోట్ల మద్రాసులోనే. మరి ఒకరికొకరు బాగా ఎరుగుదాం, సహకరించుకుందాం.